మన సూర్ని చంపేస్తారంటమ్మా ఎస్పీ గారు.
ఎక్కడా?
అయ్యా, నా బిడ్డ, అయ్యా నా బిడ్డ. కాలేజీకని వెళ్ళింది పిల్ల, ఎత్తుకెళ్ళి బలవంతం చేసి చంపేశారయ్యా.
స్టీఫెన్తో చేతులు కలపలేదని ఎస్పీ చేశాడు ఇదంతా. వదలొద్దు సూర్యవాణ్ణి, చంపేయి చంపేయి నా కొడుకుని.
రాఘవ, ఎస్పీ ఎక్కడున్నాడో కనుక్కో.
ఏం చేస్తున్నావు?
పట్టుకుంటున్నా.
మీరే ఇలా చేస్తే ఎలా?
పట్టుకుంటే తప్ప?
తప్పు కాదా?
ఓ, పట్టుకుంటే తప్పు. అప్పుడు రేప్ చేస్తే ఏం చేయాలి? ఏంటి ఆ రేప్ చేస్తే ఏం చేయాలి?
రేప్ చేస్తే చంపేయాలి.
రేప్ చేస్తే చంపేయాలంట. నువ్వు దిగిరా అన్నా.
రేప్ చేస్తే చంపాలా?
అవును కదా అన్నా.
అన్నా వాడి దగ్గరకు వస్తున్నాడు.
రానివ్వరా?
అన్నా వాడు వస్తున్నాడన్నా.
రాని రాని.
రేప్ చేస్తావురా? స్టీఫెన్ నీ పక్కన ఉన్నాడని ఏమైనా చేస్తావా? ఎంతమంది అమ్మాయిలు రేప్ చేస్తావురా? రా రా రా! ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, టచ్ చేయరా. నీ ఒంట్లో దమ్ముంటే టచ్ చేయరా. టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయమంటున్నా. రేయ్ లేగో, టచ్ చేయరా, టచ్ చేయరా. ఏయ్ రేయ్, ఈ అమ్మాయిని చంపింది ఎవరు?
నీ కాదు.
ఇలా అడిగితే చెప్పవు. రేయ్ ఇప్పుడు చెప్పు, వీణ్ణేం చేయాలి?
నేనే. నన్ను చంపొద్దు.
నిన్ను నేను చంపనురా, నువ్వు చంపిన అమ్మాయితోనే చంపిస్తా.
ఎవరు? ఎవరు చంపింది? ఎవర్రా చంపింది?
సార్ నమస్కారం సార్, ఆ అమ్మాయి చంపింది సార్.
రై, అమ్మాయి చనిపోయింది ఎలా చంపిందిరా?
సార్ వచ్చి సార్, ఇతన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్.
రై,
సార్ ఉండండి సార్, మేమందరం హ్యాపీగా డాన్స్ ఆడుతున్నాం సార్. ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది సార్. నువ్వే కదా నన్ను రేప్ చేసావని గన్ను తీసి పాట్ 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 అని లేపేసి ఆయన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్. సార్ ఏం సార్ మీరు ఇంకా డౌట్ గా చూస్తున్నారు? గన్ చూడండి సార్, ఆ అమ్మాయి వేలు ముద్దలు ఉన్నాయి, వాడి బాడీలో ఏమో బుల్లెట్స్ ఉన్నాయి, చూసిన వాళ్ళందరూ ఉన్నారు. ఏం జరిగిందో మీరు చెప్పరా? అదండి.
Stop it, stop it! బాగుంది నీ ఆట. రాయ్ సూరి, రాయ్,
ఒరే అజయ్, ఏయ్ ఒర్రే అంటే కోపం వస్తుందిగా. మామూలుగా పిలవాలంటే సూరి అని పిలువు, మర్యాద ఇచ్చి పిలవాలంటే సూరన్న అని పిలువు. మర్యాద తగ్గిందనుకో కట్ అయిపోద్దమ్మా.
పోలీస్ వాళ్ళతోటి ఇలా మాట్లాడతావా?
పోలీస్ అయితే ఏంటి?
రాఘవా, ఎస్పీ చనిపోయాడని ఆవేశపడుతున్నారు. ఒక్కసారి అమ్మాయి ఎలా చనిపోయిందో ఆలోచించండి. ఆట మీకే అర్థమవుతుంది. మన మధ్య గొడవలు ఎందుకు? వస్తా.
సూరి, జనం నీ పక్కనున్నారని చాలా ఎక్కువ చేస్తున్నావు. దింపుతా. సాక్ష్యాలతో నిన్ను పట్టుకోవడానికి కరెక్ట్ అయిన ఎస్పీని దింపుతా.
కరెక్ట్ అయిన ఎస్పీ అయితే జనం కోసం దింపు, నా కోసం అయితే దమ్మున్న మగాణ్ణి దింపు.
దమ్మున్న మగాణ్ణి దింపాలంట. ఛ, పోలీసులంటే భయం లేకుండా పోయింది. దింపుతా, దింపుతా, దింపి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్తా. దింపుతా.
ఏమండి కాఫీ?
నా నెత్తి మీద పోయి అక్కడ పెట్టు. కాఫీ అంట.
మీతో 5 నిమిషాలు మాట్లాడాలి. అక్కడ మీతో ఛాలెంజ్ చేసి ఇక్కడికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? మీకు కొన్ని నిజాలు తెలియాలి. మీరు అనుకున్నట్టు ఎస్పీ లోచన్ స్టీఫెన్ని పట్టుకోవడానికి రాలేదు, వాడికి హెల్ప్ చేయడానికి వచ్చాడు. నన్ను, ఎమ్మెల్యే రఘునాథరెడ్డిని, ఇండస్ట్రియలిస్ట్ బొమ్మదేవర రామచంద్రరావుని స్టీఫెన్తో కలవమని అడగటానికి వచ్చాడు. మేము ఒప్పుకోలేదు. నన్నేమీ చేయలేక ఎమ్మెల్యే కూతుర్ని రేప్ చేసి మరీ చంపాడు. మీకు ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి అలాగే జరిగితే మీరు ఊరుకుంటారా? కొన్ని కొన్ని విషయాలు చట్ట ప్రకారం వెళ్తే న్యాయం జరగదు, అది మీకు తెలుసు. అందుకే నేను దిగాను. ఈ విషయం మీకు భయపడి చెప్పడం లేదు. మీరు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, నన్ను తప్పుగా అనుకోకూడదు. ఇప్పటికీ నేను చేసిన తప్పు అనుకుంటే మీ ఇష్టం. వస్తా.
సూరి, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. I'm sorry.
Not a problem sir.
SP లోచన్ని సూరి చంపేశాడు.
పోలీసులేం చేయలేదా?
సాక్ష్యం కూడా లేదు. మనం సూరిని లేపేద్దాం.
ఒక పోలీస్ ఆఫీసర్ని పబ్లిక్లో చంపినా కూడా ఎవరూ సాక్ష్యం చెప్పలేదంటే వాడెంత పవర్ఫుల్ మనిషో తెలుస్తోంది. అలాంటి వాడు అక్కడ కాదు, మన దగ్గరుండాలి. ఫోన్ చేసి మీటింగ్ అరేంజ్ చేయి, వాడితో మాట్లాడాలి.
హలో, చెప్పు.
స్టీఫెన్ సార్ సూరిని కలవాలన్నాడు. ముంబై రమ్మనండి.
సూరి, స్టీఫన్ నిన్ను కలవాలంట, ముంబై రమ్మని చెప్తున్నాడు.
కలవాలంటే వాడినే రమ్మని చెప్పు.
నువ్వు స్టీఫెన్ మనిషితో మాట్లాడుతున్నావు.
ఇక్కడ మాట్లాడేది సూర్య మనిషిరా. కలవాలంటే వాణ్ణే హైదరాబాద్ రమ్మని చెప్పు.
Shit, damn it.
What happen?
వాడే మనల్ని రమ్మన్నాడు.
Boys, come on, move!
Boys, relax, relax.
I'm Stephen.
Suri.
Suri, బాగున్నావు. తెలుగువాడంటే పచ్చ షర్టు, ఎర్ర ప్యాంటు, నల్ల బెల్టు, తెల్ల బూట్లు వేసుకుంటాడనుకున్నాను. నువ్వు చాలా స్టైల్గా ఉన్నావు.
<laughs> ముంబై నుంచి స్టీఫెన్ వస్తున్నాడంటే తెల్ల జుబ్బా వేసుకుని నోట్లో జరదా నవ్వులుతూ ఎర్రబొట్టు పెట్టుకుని జేబులో గన్ను పెట్టుకుని ఉంటాడు అనుకున్నాను. పర్లా, నువ్వు కూడా స్టైల్గానే ఉన్నావు. కూర్చుని మాట్లాడుకుందాం రా.
సూరి, నేను చాలా సింపుల్గా ఉంటాను. No egos, nothing. నిన్ను పిలిచాను, నువ్వు రానన్నావు. నేను కోపం తెచ్చుకున్నానా? నో, నేనే వచ్చాను. ఎందుకంటే మనం కలవాలి.
ఇంకో మాట చెప్పు.
నిన్ను తప్పించడం నాకు చాలా సింపుల్. చిట్టికలో చంపేయగలను. But I don't like it. Suri, నీ జాతకం మొత్తం నాకు తెలుసు. చెప్పనా? నీ తండ్రి ఒక పోలీస్. నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం తప్ప ఇంకేమీ తెలియని అమాయకుడు. తెలియక నాలాంటి వాడిని అరెస్ట్ చేశాడు. వాడు బెయిల్ మీద వచ్చి మీ అమ్మా నాన్నని చంపేశాడు. నువ్వు పారిపోయావు. అనాథగా రోడ్డు మీద తిరుగుతున్న నిన్ను ఇంకో అనాథ అన్నా అని పిలిచాడు. నువ్వు చేసిన ప్రతి పనికి నీ పక్కన నిలబడ్డాడు. వాడే నీ తమ్ముడు రాఘవ. వాడంటే నీకు ప్రాణం. సమాజంలో నీకు ప్రతిరోజు ప్రతి చోట అన్యాయమే జరిగింది. ఎదిరించావు, తిరగబడ్డావు, నిలబడ్డావు, ఎదిగావు. ఫైనల్గా మీ అమ్మా నాన్నని చంపిన ఆ యాదవ్ గాడిని పబ్లిక్గా చంపావు. అప్పటిదాకా యాదవ్ అంటే భయపడ్డ జనం నిన్ను లీడర్ని చేశారు. జనంలో నీకున్న పవర్ని చూసి పోలీసులు కూడా భయపడ్డారు. దాంతో నువ్వు డాను అయిపోయావు. అండ్ ఈ మధ్యనే నువ్వు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా. Good good, I like it.